నమస్తే అండి. తూర్పుగోదావరి జిల్లా కోరుకొండకి 10 కిలోమీటర్ల దగ్గరలో ఉన్న కనుపూరు ఆలయం గురించి చెప్తున్నానండి. ఈ ఆలయం సుమారు 300 అడుగుల ఎత్తైన కొండపైన 1962వ సంవత్సరంలో నిర్మించబడిందంటండి. మార్చి 5వ తారీఖు సోమవారం రాత్రి లింగోద్భవం జరిగింది. ఆ సమయంలో స్వామివారు దివ్యజ్యోతిగా అందరికీ దర్శనమిచ్చారంటండి. అది అప్పటి నుంచి భక్తులందరూ కూడా తరచుగా స్వామివారిని దర్శనం చేసుకుంటూ ఉండేవారట. అయితే స్వామివారు ఈ భక్తులందరికీ స్వప్నంలో కనిపించి, నేను ఇక్కడ కొండపైన పంచముఖ మల్లికార్జున స్వామిగా వెలిసి ఉన్నానని చెప్పేసి భక్తులకి తెలియజేశారంటండి. అప్పటి నుంచి భక్తులు తరచుగా కొండ ఆ తుప్ప దారి ఏదో కొంచెం కొంచెంగా లైన్ చేసుకుని భక్తులు కొండపైకి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని వచ్చేవారటండి. తర్వాత ఒక దంపతులు ఆ స్వామివారికి మెట్లు ఆ పైకి కొండపైకి మెట్లు కట్టించారంటండి. ఆ మెట్లు 600 మెట్లు అంటండి. 600 మెట్లు ఎక్కి వెళ్ళి దర్శనం చేసుకోవాలండి. ఆ స్వామిని దర్శనం చేసుకోవాలంటే చాలామంది వెళ్ళి దర్శనం చేసుకునేవారట. ఇదేమో కింద గుడి అండి, పై గుడి ఇంకా నేను తర్వాత వీడియో చేస్తాను. ఆ స్వామివారికి మాత్రం స్వయంభూ అని చెప్పాలండి. స్వామివారు అక్కడ అందరికీ చాలా నమ్మకం అండి. శివరాత్రి రోజు మాత్రం శివరాత్రి నుంచి మొదలుపెట్టి 5 రోజులు ఉత్సవాలు అంగరంగ వైభవంగా చేస్తారంటండి. అక్కడ కోరుకొండ గ్రామానికి దగ్గరలో ఉన్న వాళ్ళందరూ కూడా శివరాత్రి సమయంలో వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోండి. ఈరోజు అయితే మేము ఇక్కడికి సంక్రాంతికి సందర్భంగా ఈ స్వామివారిని చూద్దామని చెప్పేసి దర్శనం చేసుకుందామని వచ్చామండి. ఇది స్వామివారిని ఊరేగించే రథం అండి. చూడండి రథం ఎంత అందంగా ఉన్నదో చూసారు కదా. శివరాత్రి రోజే తీస్తారటండి. దీనికి మళ్ళీ ఒక ఇది పెట్టి చక్కగా ఒక స్లాబ్ అది వేసి దాంట్లో పెట్టారండి. కొంతకాలం తర్వాత మద్దూరి సత్యనారాయణమూర్తి వారి దంపతులు ఈ స్వామివారికి ఆలయం నిర్మాణం చేశారంటండి. కానీ 600 మెట్లు ఎక్కాలంటే కష్టమే కదండి. మళ్ళీ ఈ గుడికి వెళ్ళినప్పుడు 600 మెట్లు ఎక్కి స్వామివారిని దర్శనం చేసుకుంటానండి.